ఈస్టిండియా కంపెనీ తరహాలో ప్రధాని మోదీ, అమిత్ షాలు రాష్ట్రాల మధ్య చిచ్చు పెడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. రిజర్వేషన్లపై మాట్లాడితే ఢిల్లీలో కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డికి మద్దతుగా హైదరాబాద్, తుక్కుగూడ, శంషాబాద్లలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. పదేళ్లు దేశానికి ప్రధానిగా చేసిన పెద్ద మనిషి రాష్ట్రానికి పది పైసల పని చేయలేదంటూ ఆక్షేపించారు.
లోక్సభ సమరానికి వారం సమయం ఉండటంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో జోరు పెంచారు. కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా సుడిగాలి పర్యటనలు చేస్తూ విపక్షాలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. చేవెళ్ల అభ్యర్థికి మద్దతుగా తుక్కుగూడ, శంషాబాద్లలో ప్రచారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి రాముడి పేరుతో భాజపా దివాళాకోరు రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. రాముడి ప్రాణప్రతిష్ఠ జరక్కముందే రేషన్ బియ్యాన్ని పంపి అక్షింతలంటూ ప్రజలను భాజపా మోసం చేసిందంటూ ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు.
ఎప్పుడైనా అక్షింతలు ఎప్పుడు వస్తాయి? రాముల వారి లగ్గమైనాక, లగ్గం తర్వాత అక్షింతలు ఇస్తారు. ఆ అక్షింతలు మనము దేవుడి మీదైనా పిల్ల పిల్లగాడు పెళ్ళి అయితే లగ్గమైనాక అక్షింతలు వేస్తాం. నేను అడగదలుచుకున్న బీజేపీ నాయకులను, మీరు అయోధ్యలో రాముల వారి పూజ ప్రతిష్ఠ ఎన్నడు చేసిండ్రు? గ్రామాలకు ఎన్నడు అక్షింతలు పంపించారు? రేషన్ బియ్యం తీసుకొచ్చి ఇక్కడనే స్థానికంగా పసుపు కలిపి ఇవే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని పచ్చి అబద్ధాలు చెప్పి రామునే మోసం చేసిన వాళ్ళు మీరు. ఇక తెలంగాణ ప్రజలను వదులుతారా? అందుకే సవాలు విసురుతున్నా, మీరు నిజంగానే అయోధ్యలో రాముడి ప్రతిష్ఠ అయినాక ఒకవేళ అక్షింతలు వచ్చుంటే మీరొచ్చి భద్రాచలంలో రాముడి మీద ఒట్టేసి చెప్తారా, ఇవి అయోధ్య నుంచి తెచ్చిన అక్షింతలు, రాముడి ప్రతిష్ఠ అయినాక వచ్చిన అక్షింతలని?
రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర చేస్తోందని చెబితే అమిత్ షా ఢిల్లీలో కేసులు పెట్టి భయపెడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. దేవుడి పేరిట భాజపా నాటకాలాడుతుంటే తెలంగాణ సెంటిమెంట్ పేరు చెప్పి భారాస నేతలు రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆరోపించారు. పదేళ్లలో ప్రధాని మోదీ రాష్ట్రానికి పది పైసల పని సైతం చేయలేదని ఆక్షేపించారు. తుక్కుగూడలో మేనిఫెస్టో ప్రకటనతో దేశంలో గొప్ప మార్పునకు నాంది పలికినట్లు వివరించారు. రాష్ట్రంలో మరో పదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ఉన్నది పదేళ్ళు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నది అధికారంలో పదేళ్ళు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చంద్రశేఖరరావు ఉన్నాడు ముఖ్యమంత్రిగా పదేండ్లు. ఇవాళ మనకు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం వచ్చింది, రెండు వేల ముప్పై నాలుగు వరకు మనమే ఉంటాం. ఎవడు వచ్చినా ఎవడొచ్చినా ఎవడెంత ఏడ్చుకున్నా అంగి చింపుకొని తుక్కు కూడా చౌరస్తలో దొర్లి దొర్లి ఏడ్చినా పదేళ్ళు మన ప్రభుత్వం ఉంటది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది.
ప్రచారానికి సమయం దగ్గర పడటంతో నియోజకవర్గాలను చుట్టేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు.